హైదరాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎంఐఎం పార్టీ జయకేతనం ఎగరవేసింది. 63 ఓట్లతో ఎంఐఎం అభ్యర్థి మీర్జా రియాజ్ ఉల్ హాసన్ విజయం సాధించారు. బీజేపీ అభ్యర్థి గౌతమ్ రావుకు 25 ఓట్లు పోలైనట్లు అధికారులు వెల్లడించారు. GHMC ప్రధాన కార్యాలయంలోని పన్వర్ హాల్లో ఉదయం 8 గంటలకు ఓట్ల లెక్కింపు ప్రారంభమైంది. బ్యాలెట్ పద్ధతిలో పోలింగ్ జరగ్గా ప్రాధాన్యత క్రమంలో ఓట్లని లెక్కించారు. మొత్తం 112 ఓట్లకు గాను 88 ఓట్లు పోలయ్యాయి. అందులో 66 మంది కార్పొరేటర్లు, 22 మంది ఎక్స్ అఫిషియో సభ్యులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. మొత్తంగా నమోదైన 88 ఓట్లలో ఎంఐఎం పార్టీ 63, బీజేపీ 25 ఓట్లను సాధించాయి. బీఆర్ఎస్ మినహా మిగతా పార్టీల సభ్యులంతా ఓటు హక్కు వినియోగించుకోగా బీజేపీ, మజ్లిస్ మధ్య సాగిన పోరులో కాంగ్రెస్ ఓట్లు కీలకంగా మారాయి. బీఆర్ఎస్ పార్టీ ఎన్నికల్లో పోటీ చేయకుండా ఎంఐఎంకు పరోక్షంగా సహకరించగా ప్రజల తీర్పునకు వ్యతిరేకంగా కాంగ్రెస్ సభ్యులు ఓటు వేశారంటూ బీజేపీ అభ్యర్థి గౌతమ్ రావు మండిపడ్డారు.
సంఖ్యాపరంగా మేము ఓటమి చెందినప్పటికీ కూడా నైతికంగా భారతీయ జనతా పార్టీ విజయం అని చెప్తా ఉన్నాను. BRS party, Congress party, MIM మూడు కూడా ఒకటే అని హైదరాబాద్లో ఎంఐఎం యొక్క ఆగడాలు, ఎంఐఎంను అడ్డుకోవాలని చెప్పి అయితే ప్రజాప్రతినిధులు ఎన్నుకున్నారో వాళ్ళ అభిష్టం వ్యతిరేకంగా ఈరోజు ఎంఐఎంను సమర్థించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ గత సంవత్సరాలుగా ఎంఐఎంతో అంటగాగుతూ ఉంది. బయట చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. అఫీషియల్గా ఈరోజు ఎంఐఎంను సమర్థించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ హైదరాబాద్ ప్రజలను, తెలంగాణ ప్రజలను మోసం చేయడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ ఓటుకు దూరంగా ఉందాం, ఈ పార్టీ ఆ పార్టీ రెండు మాకొద్దు కళ్ళబొల్లి మాటలు చెప్పి ఆ రాష్ట్ర నాయకత్వం బెదిరించి వాళ్ళ ఓటు రాకుండా వాళ్ళ యొక్క కార్పొరేటర్లను, ఎమ్మెల్యేలను అడ్డుకోవడం జరిగింది. ప్రజాస్వామ్యంలో ఓటు ప్రాథమిక హక్కు అయితే ఉందో దాన్ని వేయకుండా అడ్డుకున్నటువంటి భారసాను ఎందుకు ఎలక్షన్ కమిటీ రద్దు చేయకూడదని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. రేపు ఏ ముఖం పెట్టుకొని మళ్ళీ ప్రజల దగ్గర పోయి ఓటు అడుగుతారు మీరు? మీకు ఇచ్చినటువంటి అధికారాన్ని, మీకు ఇచ్చినటువంటి అవకాశాన్ని మీరు వినియోగించుకోకుండా ఓటుకు దూరంగా ఉండి రేపు ఏ ముఖం పెట్టుకొని మళ్ళీ ప్రజల దగ్గర పోయి ఓటు అడుగుతారని చెప్పి నేను అడుగుతా ఉన్నాను బీఆర్ఎస్ను.